తిరుమల శ్రీ వెంకటేశ్వరుడిని పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు. గురువారం ఉదయం వీఐపీ విరామ సమయంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప లోకాయుక్తగా న్యాయమూర్తి జస్టిస్ పి రజని, ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ, ఎమ్మెల్యే గన్నబాబు, సినీ నటుడు సంతోష్ శోభన్, బాలీవుడ్ నటుడు గోవింద్ కుటుంబ సభ్యులు వేరువేరుగా స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించగా ఆలయ అధికారులు స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేసి శ్రీవారి శేష వస్త్రంతో సత్కరించారు. ఆలయం వెలుపల భూమా అఖిలప్రియ మీడియాతో మాట్లాడుతూ వర్షం విస్తారంగా కురుస్తున్నాయన్నారు. చంద్రబాబు పాలనలో ప్రజలు సుభిక్షగా ఉంటారని తెలిపిన ఆమె ప్రజలు మాపై మరింత బాధ్యత ఉంచారని తెలియజేశారు.
సెకండ్ వస్తున్నా.
మీకు అవసరం
Thank you.
మన్యవేదస్తాపం క్రోధాయ నిధరం యోగాయ యోక్తారగ్నే శోకాయ క్షేమాయ విమోక్షాయ దూరూలేభ్య దృష్టినం వపూషేమానస్కృతజ్ఞశీలాయాంజనీకాళీ నిర్వృత్తే కోచకాళీ యవాయాసూ యవాయ యమధూమథర్వభ్యో వాకోకాగ్రహం వత్సరాయ పర్యాయిణీం పరివత్సరాయాపి యాతామిదా వత్సరాయాపి స్వారీ విద్వత్సరాయాः విశ్వస్వారీం వత్సరాయ విజజ్ఞరాజ్యహం వత్సరాయ పరిభ్యో
కిరణ్ వెనకాల మనుషులు. సరే సార్.
పేర్లు నోట్ చేసుకో.
గణబాబు వైజాగ్ ఈస్ట్.
నేను ఆ నెంబర్ తీసుకున్నాను.
వెనకరా.
తదా భవత్.